తీసుకున్నారు పిల్లలు అని చెప్తున్నారు కదా, దాని మొదటి డాక్యుమెంట్ ఏదని మరి మరి మన ఆర్ఓ సార్ గారు అడిగి.
తో పాటు జిల్లాలో ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ హోమ్ సంబంధించి మొదటి విడత మంజూరు అయ్యి రెండో విడత డెబ్బై ఐదు లక్షలు అవసరం ఉన్న సందర్భంలో ఒక మూడు నెలలు నిరంతర
అంటే మొత్తం ఎంటైర్ ఫ్యామిలీది కిటీ ఫ్యామిలీ, ప్రతి దాని సిటీని కిటీ అనేటువంటి ఫ్యామిలీ అన్నాడు. Thank you.
గౌరవ డిస్ట్రిక్ట్ కన్సలేషన్ అధికారి హరి అశోక్ కుమార్ గారు మాట్లాడాల్సిందిగా
అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జగిత్యాల నియోజకవర్గాన్ని మన రాష్ట్రంలోనే ఒక అభివృద్ధి పర నియోజకవర్గంగా తీర్చిదిద్దుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారాన్ని కూడా తీసుకుంటున్న మన MLA గారైన డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, అట్లాగే మా
పర్సువేట్ చేసి మన జిల్లాకు ఆ డెబ్బై ఐదు లక్షల నిధులు మొన్న గతంలో నాలుగు నెలల క్రింద రావడం జరిగింది. ఓల్డేజ్ హోమ్ కూడా త్వరలో ఒక మూడు నెలల్లో మనం మనం దాన్ని ఆవిష్కరించుకోగలుగుతాం, ప్రారంభం చేసుకోగలుగుతాం. మరి అలాగే వయోవృద్ధులకు సంబంధించిన వారు ముఖ్యంగా మానవతావాది, జగిత్యాల నియోజకవర్గంలోని అనేక మందికి చూపును కల్పించిన వైద్యులు. సో ఆ రకంగా మనం వారు పట్టించుకుని మరి వారి అమూల్యమైన సమయాన్ని ఇచ్చివేసి మనకి ఈ కార్యక్రమం దిగ్విజయంలో పాల్పంచుకున్న వారికి మా జిల్లా పాలనా యంత్రాంగం తరఫున మరియు మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ తరఫున
పంతొమ్మిదిలో పార్లమెంట్ ఆమోదించింది కేంద్రం, అయినా అది ఇంతవరకు ఆమోదిస్తలేరు. మరి ఈ విషయాలు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకుపోవాలని గౌరవ MLA గారిని కోరుతూ మరి వారు సమయం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు.
గౌరవ.
ఉదయ్ గారు
మా JAGTIAL రూరల్ ప్రెసిడెంట్ అసోసియేషన్.
మీరు ఏం బుక్ ఇది?
అశోకనా,
సీనియర్ సిటిజన్ పిలుపు.
నేను కూడా సీనియర్ సిటిజన్.
మహేష్
మోసం, తల్లిదండ్రులు మోసం చేసి.
స్టాండింగ్ కమిటీస్ అనేది లాస్ట్ పెట్టుకోవడం జరిగింది. అందులో మీరు చాలా మంది మెంబర్స్ అందరూ వచ్చారు, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా. సో అప్పుడు కూడా సీనియర్ సిటిజన్స్ పరంగా కానీ, లేకపోతే సీనియర్ సిటిజన్స్ ఫేస్ చేస్తున్న ఇష్యూస్ కానీ, లేకపోతే డిమాండ్స్ కూడా అవన్నీ కూడా మీరు దృష్టికి తీసుకొని రావడం జరిగింది. అవన్నీ కూడా మేము కూడా పంపించడం జరిగింది స్టే స్టేట్ లెవెల్ కన్సిడరేషన్ కోసం. అండ్ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ లెవెల్లో రెండు మూడు ఇష్యూస్ మనకి బాగా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఒకటి, సీనియర్ సిటిజన్స్ తక్కువ మంది ఉండి ప్రొటెక్షన్ లేకుండా ఉంటే ఒకటి అక్కడ ఏమైనా దొంగతనాలు జరిగే అలాంటి అవకాశాలు ఉన్నాయి అనే దీంట్లో ఒకటి దృష్టిలో మన దృష్టిలోకి వచ్చింది. అది కూడా మనము పోలీస్ వాళ్ళతో మాట్లాడి ఏదైనా పాకెట్స్లో ఎక్కువ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు అంటే అక్కడ ఏమైనా దొంగతనాలు జరిగే లేకపోతే ఇలాంటివి ఏమైనా వైలెన్స్ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి అది కూడా ఏదైతే కమిటీ అనుకున్నామో కమిటీ దృష్టిలోకి రావడం జరిగింది. మన పోలీస్ వాళ్ళతో కూడా చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. మేబీ వాళ్ళు కూడా పెట్రోలింగ్ అది పెంచుతూ ఉంటారు. ఇది థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం. సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయము ఆ రోజు కమిటీలో డిస్కషన్లోకి వచ్చింది. తర్వాత మళ్ళీ మనం కూడా ఎలా ముందుకెళ్ళాలి అనేది మనం పెద్దగా చేయలేదు. బట్ ఇప్పుడు ఉన్న ఆన్లైన్లో అందరికీ కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అందరూ కూడా ఆన్లైన్లో అందరూ ఉన్నారు అందరూ కూడా. బట్ సైబర్ క్రైమ్ అనేది చూస్తూ ఉంటే మనకి almost sixty percent seventy percent అందరూ కూడా సీనియర్ సిటిజన్సే సైబర్ క్రైమ్ బారిన పడుతూ ఉన్నారు. డిజిటల్ అరెస్ట్ అని చెప్పి, లేకపోతే ఓటీపీ తస్కరించి బ్యాంక్ అకౌంట్స్ క్లియర్ చేయడం కానీ అవన్నీ కూడా. సో దీని మీద కూడా లాస్ట్ టైం తీసుకోవడం జరిగింది. దీని మీద కూడా what we have to do అనేది కూడా మనకి అవేర్నెస్ ఒకటి రేజ్ చేయాలి. ఇప్పుడు సడన్ గా మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారని చెప్పి వాళ్ళని ఫోన్ చేసినా కూడా భయపడేటట్టు కానీ అలాంటివి అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. సో దీని మీద కూడా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. దీని మీద కూడా అవేర్నెస్ అనేది రేజ్ చేయాల్సి ఉంది. లాస్ట్ టైం కూడా డిస్కస్ చేయడం జరిగింది. And finally most important senior citizens act ఏదైతే ఉందో పిల్లలు సరిగ్గా చూసుకోవట్లేదు అవన్నీ కూడా డిస్కషన్లో రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనం అవేర్నెస్ కోసం అనేది చేయడం జరిగింది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ చట్టం అనేది మనము ఈ ల్యాండ్ అటు ఇటు అటు ఇటు పంచడం కాకుండా ముందే జాగ్రత్తగా ఉండాలి. అండ్ అది కూడా అవేర్నెస్ రావడం కూడా తీసుకురావడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది కాకుండా ఏదైతే ఆల్రెడీ MLA గారు మాట్లాడని చెప్తా ఉన్నారు, ఏదైతే సీనియర్ సిటిజన్స్ ఇష్యూస్ ఉన్నాయో లాస్ట్ టైం ఆల్రెడీ మేము తీసుకొని వెళ్ళాం దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి. అండ్ ఏవైతే మనకి వారోత్సవాల్లో పార్టీ కింద ఏమైనా ఉన్నా కూడా ఇవన్నీ కూడా దృష్టికి తీసుకొని వెళ్తాం ఇవన్నీ కూడా. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు వేదిక మీద నుండి ఒక శాసనసభ్యునిగా, ఒక డాక్టర్గా మీ అందరితోటి కూడా చాలా సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి అనుబంధం. అందరూ కూడా తెలిసిన వాళ్ళే దాదాపు తొంభై శాతం మంది, అలా ఒక డెబ్బై శాతం మందిని మా వాళ్ళు అయితే పేరు పెట్టి కూడా పిలవగలరు.
ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్నారో మరి నన్ను ఆహ్వానించడం, రెండున్నరకే ఉన్నది, టూ థర్టీకి అని చెప్పారు. కొంత లేట్ అయింది, అయినా కానీ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మనం సంస్థల ద్వారా, సేవా సంస్థల ద్వారా, అటు వైద్య శిబిరాలే కావచ్చు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా హెల్త్ క్యాంప్స్ కావచ్చు, మరి దాంతో పాటుగా ఓల్డ్ ఏజ్ హోమ్ కన్స్ట్రక్షన్ విషయంలో మా వెల్ఫేర్ ఆఫీసర్ గారితో కలిసి, అదేవిధంగా కలెక్టర్ గారు, ఇక్కడ శైలజ మేడం ఉండేది అప్పుడు, అప్పుడు ఏదైతే నిధులు ఆగిపోయినాయో ఆ నిధులు కూడా తీసుకురావడం జరిగింది. జగిత్యాల పట్టణంలో రెండు వృద్ధాశ్రమాలు ఉంటాయి. నేను చాలాసార్లు కూడా విజిట్ చేశాను. గుట్రాజేశ్వర స్వామి దగ్గర కావచ్చు, టిఆర్ నగర్ది కావచ్చు. కొంతమంది దాతలతోటి స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా అన్ని సహకారంతో కూడా పనిచేస్తా ఉన్నాం. ప్రభుత్వ పరంగా కూడా ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ తొందరగా స్టార్ట్ చేయాలని అనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. అది కూడా అతి త్వరలోనే ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. పిల్లల అన్న తల్లుల దాంట్లో మంచిగా చూసుకోకపోవడంతో చాలా ఇబ్బందికరంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ కోసం ఆఫీసర్స్ చుట్టూ ఎట్లా తిరుగుతారనేది మనం చూస్తుంటాం ఎన్నోసార్లు, జస్ట్ రెండు వేల రూపాయల పెన్షన్ కోసం. మరి అలా ఈ భారతదేశం ఒక పేద దేశంలో ఆ రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్, ఆరు కిలోల బియ్యం మీద కుటుంబాలు కలిపే వయోవృద్ధులు ఎన్నో కుటుంబాలు ఉన్న విషయం ఇక్కడ ఉన్న మీరు అందరికీ కూడా మనకు కూడా తెలుసు. అలాంటి వారికి నిరంతరం అండగా ఉండడానికి నా వంతుగా అన్ని ప్రయత్నాలు చేస్తానని తెలియజేస్తూ, మరొకసారి ఈ సందర్భంలో ఈ ప్రాంత వయోవృద్ధులు శాసనసభ్యులు కాబట్టి కొద్దిసేపు అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి మంచిగా నిండు నూరేళ్ళు జీవించాలని చెప్పి, సుఖ సంతోషాలతో బ్రతకాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. Thank you.